నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. ys Vivekanandareddy గారి హత్య కేసుకు సంబంధించి సాక్షులుగా ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు పోతున్నారు. తాజాగా వాచ్మెన్ Ranganna చనిపోవడం కూడా తీవ్రంగా సంచలనంగా మారింది రాష్ట్రంలో. ఇది కూడా అనుమానాస్పద మృతిగా కేసు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వాచ్మెన్ Ranganna ఇప్పటికే వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఆయన ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు. సిబిఐ అధికారుల ముందు కీలకమైనటువంటి సాక్ష్యాలు కూడా వాంగ్మూల రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మృతిని అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళ భార్య కూడా మాకు అనుమానం ఉందని చెప్పి ఫిర్యాదు చేశారు, కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. కడప ఎస్పీ అశోక్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి వరుసగా సాక్షుల మరణాల మీద మాకు చాలా డౌట్లు ఉన్నాయి, వీటన్నిటి మీద విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది, డిఎస్పీ నేతృత్వంలో విచారణ కమిటీని కూడా ఏర్పాటు చేస్తున్నాం, చాలా వేగంగా రిపోర్ట్ ఇవ్వాలని కూడా మేము చూస్తూ ఉన్నాం ఈ కేసుకు సంబంధించి. ఎందుకంటే ఒకళ్ళైతే సహజ మరణం కావచ్చు, ఇద్దరైతే అనుకోవచ్చు, కానీ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు మొత్తం ఒక ఐదు ఆరుగురు ఈ విధంగా చనిపోవటం అనేది చాలా డౌట్లు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం నిజాలు నిగ్గు తేలాలంటే వేగంగా ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందని భావించాం, అందుకే ఏర్పాటు చేస్తున్నాను కూడా వారు చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ Ranganna గురించి కూడా ఒక్కసారి మనం మాట్లాడుకోవాలండి. ఎందుకంటే Ranganna మరణానికి ముందు తర్వాత ఏం జరిగిందో క్లియర్గా ఒక్క నిమిషం మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఈ వీడియో చాలా జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే సాక్షుల వరుస మరణాలు కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. Ranganna ఉదయాన్నే ఆయన టిఫిన్ చేయడానికి వారి భార్య బయట నుంచి టిఫిన్ తెప్పించింది, ఒక దోశ తెప్పించింది. హోటల్ నుంచి ఇంటికి దోశ వచ్చింది. దోశ తిన్న తర్వాత ఆయన అనారోగ్యానికి గురయ్యాడు. Ranganna భార్య అంగన్వాడీలోనే ఎక్కడో వర్క్ చేస్తారంటే డ్యూటీ నిమిత్తం ఆమె వెళ్ళిపోయింది. ఈయన దోశ తిన్న తర్వాత ఒక్కసారిగా నాకు గాలట్లేదు, శ్వాస తీసుకోవడంలో కొంత ఇబ్బంది ఉందని చెప్పారు. అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ అక్కడ, ఎందుకంటే సాక్షిగా ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం ఎప్పటి నుంచో రంగన్నకి ఒక ఆయన ప్రాణాలకి ఎప్పుడైనా ముప్పు ఉండే అవకాశం ఉందేమో అని చెప్పి భావించి ఒక కానిస్టేబుల్ ఎప్పటికీ రక్షణగా ఉంటాడనమాట. అతనికి ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే Ranganna భార్యకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఆమె కూడా వెంటనే వచ్చింది. వెంటనే రంగన్నని పులివెందుల ఆసుపత్రికి తీసుకెళ్లారు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి. ఇక్కడ లాభం లేదు, మీరు వెంటనే కడప రిమ్స్కి తీసుకెళ్ళండి అని చెప్పారు. రిమ్స్కి తీసుకెళ్లారు. చికిత్స పొందుతూ సాయంత్రం ఆరు గంటల సమయంలో Ranganna పరిస్థితి ఉంది. ఏం జరిగింది అంటే దోశ తిన్న తర్వాత ఒక్కసారిగా, అంతకుముందు బాగానే ఉన్నాడు, ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే హోటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఆ దోశ ఏమన్నా విషప్రయోగం జరిగిందా, ఏమన్నా విషం కలపటం వల్ల ఒక్కసారిగా ఆయన అస్వస్థతకు గురయ్యాడా, ఇబ్బంది పడ్డాడా, ఇలాంటి అనుమానం కలుగుతోంది. అంటే దోశను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆయనకు తినక ముందు ఆ దోశలో ఏమన్నా కలిపారా, లేదంటే హోటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చే మార్గ మధ్యలో ఏమన్నా కలిపారా, దీని మీద ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో చాలామంది సాక్షులు చనిపోయినప్పుడు కూడా విషప్రయోగం జరిగింది అని చెప్పి చాలామంది అనుమానాలు వ్యక్తం చేశారు. నిన్న పోలీస్ ఆఫీసర్ కూడా మాట్లాడుతూ, కడప ఎస్పీ అశోక్ కుమార్ గారు కూడా మాట్లాడుతూ, చాలా అనుమానాలు ఉన్నాయి గతంలో జరిగిన మరణాలన్నింటి మీద కూడా. ఇప్పుడు Watchman Ranganna మృతి కూడా తీవ్రంగా అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉందని వారు చెప్పారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి చనిపోయిన వాళ్ళు, సాక్షులుగా ఉన్న వాళ్ళు వరుస మరణాలని ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. ముందుగా శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి, ఈయన వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి మొదటిగా సాక్షిగా సమాచారం ఇచ్చిన వ్యక్తి సిబిఐ అధికారులకు ఇతనే. అసలు హత్య ఏ విధంగా జరిగింది, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉందని కొంత కీలకమైన సమాచారం ఇచ్చాడు. అతను లేకుండా చేశారు, అతను ఎట్లా చేశాడో కూడా తెలియదు. ఇంకొకటి కల్లూరి గంగాధర్ రెడ్డి అండి. కల్లూరి గంగాధర్ రెడ్డి, ఈ కల్లూరి గంగాధర్ రెడ్డి హత్య కేసులో, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కీలక నిందితుడిగా ఎవరైతే ఉన్నారో అతని ప్రధాన అనుచరుడు ఈ గంగాధర్ రెడ్డి. అతన్ని ప్రలోభ పెట్టారు, పది కోట్ల రూపాయలు తీసుకో, ఈ కేసు మొత్తం నీ నెత్తి మీద వేసుకో, నేనే చేశానని చెప్పు అని చెప్పి ప్రలోభ పెట్టారు. అతను లొంగలేదు, పోలీసు అక్కడ అధికారులకి సమాచారం ఇచ్చాడు సాక్షిగా మరి. తర్వాత ఈయన ఏ విధంగా చనిపోయాడో ఇప్పటి వరకు తెలియదు. ఉన్న పళంగా అంతకుముందు బాగానే ఉన్నాడు, ఆరోగ్యంగానే ఉన్నాడు, సడన్గా నిద్రలోనే చనిపోయాడు. ఎలా చనిపోయాడు తెలియదు. విషప్రయోగం ఏమైనా జరిగిందా, ఇన్వెస్టిగేట్ ఏమైనా చేశారా, లేదు. ఇక మూడో వ్యక్తి నారాయణ అండి. ఈ నారాయణ అనే వ్యక్తి ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిందన్న సమాచారం బయటకు వచ్చిందో, చనిపోయారనే సమాచారం బయటకు వచ్చిందో, హైదరాబాద్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు. వారు వెంటనే రోడ్డు మార్గంలో పులివెందులకు వచ్చారండి. హైదరాబాద్ నుంచి పులివెందులకు రోడ్డు మార్గంలో వచ్చారు. ఆ కారు డ్రైవర్ నారాయణ అని చెప్తున్నారు. అతనికి అంటే ఈ రోడ్డు మార్గంలో వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మాట్లాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు. ఆ సమాచారం నారాయణ అనే చెవి పడింది, ఎందుకంటే ఆయన డ్రైవర్ కాబట్టి మొత్తం విన్నాడు. సో రహస్యాలు తెలిసిన వ్యక్తి కాబట్టి ఇతను లేకుండా చేశారని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నారు. సో దీని మీద కూడా, ఈ నారాయణ మృతి మీద కూడా అనుమానాలు ఉన్నాయని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇక నాలుగోది అభిషేక్ రెడ్డి. అభిషేక్ రెడ్డి మనకు తెలుసు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి బంధువు, యువ డాక్టర్ అయినా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పులివెందుల నియోజకవర్గంలో లింగాల మండలానికి ఇన్ఛార్జ్ కూడా చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఆయన ఆయన వెంట నడిచినటువంటి వ్యక్తి, సొంత కుటుంబ సభ్యుడు. ఆయన మూడు నాలుగు నెలలు కోమాలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం చూడటానికి హాస్పిటల్కి వెళ్ళలేదండి. ఇది కూడా తీవ్ర చర్చనీయాంశమైంది. ఎందుకంటే అభిషేక్ రెడ్డి అనే వ్యక్తి కుట్లు వేశాడు వివేకానంద రెడ్డి గారు జరిగినప్పుడు. ముందుగా గుండెపోటుగా చిత్రీకరించారు. ఆ సమయంలో ఈ గొడ్డలిపోటు గాయాలు కనిపించకూడదు, రక్తం మరకలు ఉండకూడదు అని చెప్పి వెంటనే ఇతను ఫ్యామిలీలో ఉన్నటువంటి డాక్టర్ కాబట్టి ఇతన్ని పిలిపించి కుట్లు వేపించారు. సో సిబిఐ అధికారుల ముందు ఇతను కూడా ఇది హత్యే, కుట్లు వేసింది నేనే, ఎవరు చెప్తే వేశాను, ఎవరో బలవంతం పెడితే వేశానన్నది కూడా క్లియర్గా ఆ ఎవరనేది కూడా ఈయన సిబిఐ అధికారులకు చెప్పాడు. కాబట్టే ఇతని మీద విషప్రయోగం జరిగింది, అందుకే కోమాలోకి వెళ్ళిపోయాడు, చనిపోయినటువంటి పరిస్థితి అని చెప్పి చాలామంది పులివెందుల్లో కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా ఇతను చనిపోయినప్పుడు మాట్లాడుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే క్లియర్గా ఇన్వెస్టిగేట్ జరగలేదు, అసలు ఏం జరిగింది ఏంటనేది. సో ఇలాంటి అనుమానాలు ఉన్నాయి. ఇక ఇప్పుడు రంగన్న, ఇప్పుడు నేను చెప్పినట్టు రంగన్న రంగన్న మొన్నటి వరకు బాగానే ఉన్నాడు, ఒక్కసారిగా ఆయన అనారోగ్యానికి గురయ్యాడు, చనిపోయినటువంటి పరిస్థితి. అంటే ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇట్లా వరుసగా సాక్షులుగా ఉన్న వాళ్ళు, సిబిఐ అధికారులకు సమాచారం ఇస్తున్న వాళ్ళు, వాంగ్మూలాలు ఇచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక సీరియల్ ఒక సీరియల్ సీరియల్ కిల్లర్లుగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద మరింత లోతుగా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి, దస్తగిరి. ఇప్పుడు సాక్షులందరూ వరుసగా చనిపోతున్న నేపథ్యంలో అప్రూవర్గా మారాడు దస్తగిరి. కీలకమైన సమాచారం అధికారులకు ఇస్తా ఉన్నాడు. అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దస్తగిరి నెక్స్ట్ ఆయన్నే అని చెప్పి మాట్లాడుతూ ఉన్న నేపథ్యంలో ఆయనకు భయం పట్టుకుంది. ఈరోజు ప్రెస్ మీట్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు btech ravi గారు మాట్లాడారు. ఇప్పుడు నెక్స్ట్ దస్తగిరినేమో ఆయనకి ఆయన ప్రాణాలకు ముప్పు ఉండొచ్చు, ఎందుకంటే ఈ వరుస మరణాలు చూస్తుంటే అర్థమవుతుంది ఆయనకి ఆయన ప్రాణాలు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆయనకి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కేసులో ఆయనే కీలకంగా ఉన్నాడు కాబట్టి ఆయన వరకు రాకుండా ఆయనకి ఆయన రక్షణగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. అలా మాట్లాడుతున్నారంటే ఎంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఒక ప్రశ్న నేను సూటిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అడగదలుచుకున్నానండి ఈ సందర్భంగా, ఎందుకంటే ఈ మరణాలన్నీ చూసిన తర్వాత ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎవరండి? వైఎస్ వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చేసిన రాజశేఖర రెడ్డి గారి తమ్ముడండి. మొన్నటి వరకు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఐదు సంవత్సరాల పాటు విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మీరున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ బాబాయ్, మీ సొంత చిన్నాన్నైనా, అంటే కుటుంబంలో ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్న ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, ఆయన మాజీ మంత్రి, మాజీ ఎంపీ, ఇంత హై ప్రొఫైల్ కేసు రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయాడు ఆయన. ఇంతవరకు ఈ కేసుకు సంబంధించి అతీగతి లేదు, విచారణ అసలు ముందుకు పోవట్లేదు. ఎక్కడ లోపం ఉందండి? అంటే బలంగా ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుందనేది క్లియర్గా అర్థం కావట్లేదా? నిజంగా మీ బాబాయ్ మీద, మీ చిన్నాన్న మీద మీకు అంత ప్రేమ ఉంటే ఎవరు చంపాడురా నా బాబాయిని, నా చిన్నాన్నని, మాకు కాకుండా ఎవరు చేశారు అని చెప్పి మీరు అంత బాధకు గురై ఎందుకు డిమాండ్ చేయట్లా? ఇన్ని సంవత్సరాల విచారణ చేసేదని చెప్పి మీరు ఎందుకు పట్టుపట్టట్లా? మీరు ఎందుకు కాముగా కాముగా ఉండిపోయారు? అర్థం కావట్లేదా? చాలామంది ప్రజల్లో ఇలాంటి అనుమానాలు ఉన్నాయి సార్. మీరు మొన్న ఎన్నికల్లో ప్రచార సందర్భంగా అవినాష్ రెడ్డి గారు మీరు చిన్న పిల్లోడు అంటున్నారు, ఈ హత్య కేసుతో ఎలాంటి సంబంధం లేదు, కావాల్సుకుని అవినాష్ రెడ్డిని ఇందులోకి లాగుతున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, అతను సౌమ్యుడు అంటూ ఉన్నారు. నిజంగా అతను అంత నిజాయితీపరుడైతే సిబిఐ అధికారుల విచారణకు ఎందుకు సహకరించట్లేదు అవినాష్ రెడ్డి గారు? ఎందుకు ముందుకొచ్చి నన్ను విచారించుకోండి, ఏ ప్రశ్న అయినా అడుగు అడగండి, సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా, ఈ కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఆయన ధైర్యం ఎందుకు ముందుకు రావట్లా? ఆ రోజు విశ్వభారతి హాస్పిటల్లో ఎందుకు దాక్కున్న పరిస్థితి ఉంది? సో ఇవన్నీ కూడా ప్రజలకి తీవ్రంగా అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు పోలీస్ అధికారులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. చనిపోయిన సాక్షులందరి మరణం మీద మరొకసారి ఆ కేసులన్నీ ఓపెన్ చేసి ఇవి నిజంగా సహజంగానే జరిగినాయా, లేకపోతే కుట్రపూరితంగా విషప్రయోగాలు చేసి మరీ వరుసగా చంపుతూ పోతున్నారా, ఇవన్నీ కూడా అతి త్వరలోనే బయటకు వస్తాయి. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతున్నది. ఈ వీడియోను తప్పనిసరిగా మీరు కామెంట్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.